ఢిల్లీకి చెందినటువంటి ఒక న్యాయవాది ఢిల్లీ హైకోర్టును ఒక త్రీ అంటే ఐపీసీలో ఉన్నటువంటి three seventy seven section three seventy seven ఏదైతే ఉందో అన్యాచురల్ సెక్స్కు సంబంధించి ఆ విషయంపై అతను ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళాడు. సో ఐపీసీ త్రీ సెవెంటీ సెవెన్ను గతంలోనే తొలగించారు. కానీ కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టాల్లో దానికి సంబంధించినటువంటి ఎలాంటి సెక్షన్స్ కూడా తీసుకురాలేదు. ఇదే విషయమై కొత్తగా సెక్షన్స్ తీసుకురావాలంటూ కూడా అతను ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ నే ఈ నేపథ్యంలో అసలు ఈ త్రీ సెవెంటీ సెవెన్ అంటే ఏంటి, దీన్ని గతంలో ఎందుకు రిమూవ్ చేశారు, మరి కొత్తగా తెచ్చినటువంటి చట్టాల్లో దీనికి సంబంధించినటువంటి అంశాలు వేరే సెక్షన్ల కింద ఏమైనా పొందుపరిచారా తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ, మీరు ఢిల్లీ హైకోర్టుకు సంబంధించినటువంటి ఈ నేపథ్యం చూసే ఉంటారు. సో ఐపీసీ త్రీ సెవెంటీ సెవెన్కి సంబంధించి అసలు గతంలో ఎందుకు తొలగించారు, సో అది త్రీ సెవెంటీ సెవెన్ ఏం చెప్తుంది?
Right, section three seventy seven of I P C ప్రకారం అన్యాచురల్ అఫెన్సెస్ అంటే ఎవరైతే అన్యాచురల్ సెక్స్కి పాల్పడతారో దాన్ని అఫెన్స్గా పరిగణించి మూడేళ్ళు అంతకన్నా ఎక్కువ శిక్ష విధించేటువంటి అవకాశం ఉంది. అంటే మేల్ ఫీమేల్ మధ్య penile and vaginal sexual intercourse కాకుండా వేరే విధంగా జరిగేటువంటి ఏ సెక్షువల్ ఇంటర్కోర్స్ అయినా అన్యాచురల్. అలాగే మేల్ ఫీమేల్ కాకుండా సేమ్ సెక్స్ సెక్షువల్ రిలేషన్షిప్స్ అంటే ఎల్జీబీటీక్యూ వాళ్ళ మధ్య జరిగేటువంటి సెక్షువల్ రిలేషన్షిప్స్, వీటన్నింటినీ కూడా అన్యాచురల్ సెక్స్గా పరిగణించి దాన్ని త్రీ సెవెంటీ సెవెన్ ప్రకారం అఫెన్స్గా నేరంగా పరిగణించేవాళ్ళు, శిక్ష పడేటువంటి అవకాశం ఉండేది. అయితే supreme court Navtej Singh Johar versus Union of India two thousand eighteen ఈ జడ్జ్మెంట్లో దీన్ని పాక్షికంగా రద్దు చేశారు, పూర్తిగా కాదు. ఏ మేరకు రద్దు చేశారంటే న్యాచురల్ అయినా అన్యాచురల్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ అయినా సరే ఎప్పుడైతే ఇద్దరి మధ్య కన్సెన్సస్ ద్వారా, కన్సెంట్ ద్వారా, అప్రూవల్ ద్వారా జరుగుతుందో అది చట్టరీత్యా నేరం కాదు. కానీ ఎప్పుడైతే అన్యాచురల్ సెక్స్ అనేది without consent by way of force, coercion జరుగుతుందో అప్పుడు మాత్రమే దాన్ని అన్యాచురల్ సెక్స్ అఫెన్స్గా పరిగణించి త్రీ సెవెంటీ సెవెన్ కింద కన్విక్ట్ చేయొచ్చు. అలాగే బెస్టియాలిటీ అంటే కొంతమంది మనుషులతో కాకుండా జంతువులతో కూడా సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. బెస్టియాలిటీని కూడా అఫెన్స్గా పరిగణించి దాన్ని కూడా కంటిన్యూ చేశారు. సో రెండు వేల పద్దెనిమిదిలో త్రీ సెవెంటీ సెవెన్ని పాక్షికంగా మాత్రమే రద్దు చేశారు. పాక్షికంగా రద్దు చేయలేదు, అది అలాగే కొనసాగింది. అయితే కొత్త క్రిమినల్ చట్టమైనటువంటి భారతీయ న్యాయ సంహితలో దీన్ని పూర్తిగా తొలగించడం జరిగింది. మనం ముందుగా అసలు తెలుసుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, అసలు ఒక చట్టం ఎనాక్ట్ చేయాలా వద్దా, ఉన్న చట్టాన్ని రద్దు చేయాలా వద్దా, ఈ అంశాల జోలికి కోర్టు వెళ్ళటానికి లేదు. ఇది పూర్తిగా చట్టసభల యొక్క నిర్ణయం. This is the complete discretion of the concerned legislature. ఖచ్చితంగా ఈ చట్టం ఎనాక్ట్ చేయండి అని చెప్పి కోర్టు డైరెక్షన్ ఇచ్చే అవకాశము లేదు.
ఉన్న చట్టాన్ని ఖచ్చితంగా రద్దు చేసేయండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చేటువంటి అవకాశం లేదు. కోర్టు కేవలం ఎనాక్ట్ చేసినటువంటి చట్టం రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం యొక్క స్ఫూర్తికి అనుగుణంగా ఉందా లేదా అనే సమీక్ష మాత్రమే చేయొచ్చు. రాజ్యాంగ విరుద్ధంగా కానీ ఉంటే దాన్ని రద్దు చేసేటువంటి అధికారం మాత్రమే ఉంది. సో ఒకసారి చట్టాన్ని రద్దు చేస్తే మీరు ఎందుకు రద్దు చేశారు, రద్దు చేయటానికి లేదు, ఈ చట్టం తీసుకురావాల్సిందే అని కోర్టు చెప్పే అవకాశమే లేదు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసేటువంటి ప్రతిపాదన ఉంది. అసలు రద్దు చేయడానికి లేదు, ఇది ఉండాల్సిందే అని కోర్టు చెప్పే అధికారం లేదు. అలాగే కొత్త చట్టం పలానా చట్టం, ఆ మధ్య ప్రిజనర్స్ యొక్క పరిస్థితి బాగాలేదు జైళ్లలో, వాళ్ళ నిమిత్తం ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి ఒక ప్రజా ప్రయోజనాల వాద్యం దాఖలైంది. అయితే కోర్టు ఒకటే చెప్పింది, మేము ఇలా డైరెక్షన్ ఇవ్వలేం ప్రభుత్వానికి, ఒక చట్టం తీసుకురండి అని. చట్టం ఎనాక్ట్ చేయాలా వద్దా, ఉన్న చట్టాన్ని రద్దు చేయాలా వద్దా, ఇది పూర్తిగా ప్రభుత్వం చట్టసభల యొక్క నిర్ణయమే కానీ ఇందులో మేము జోక్యం చేసుకునే అవకాశమే లేదు. ఇలా క్లారిఫై చేసింది. దీన్నే మనం అప్లై చేసుకుంటే ఉన్న త్రీ సెవెంటీ సెవెన్ని పూర్తిగా తీసేశారు. ఓకే, దీన్ని రద్దు చేయకుండా మళ్ళీ తీసుకురావాలని దాఖలైనటువంటి ఈ ప్రజా ప్రయోజనాల వాద్యం హండ్రెడ్ పర్సెంట్ డిస్మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు మీరు ఎంతమంది చెప్పారు రేపుకు సంబంధించి కన్సెంట్ ఉంటే కన్సెంట్ లేకుంటే ఏందని చెప్పారు. ఒకవేళ జంతువుల విషయంలో కన్సెంట్ కన్సెంట్ లేదని తెలియదు కదా, కాబట్టి సో అలాంటప్పుడు ఎలాంటి చట్టాలు ఉంటాయి?
నేను కన్సెంటా వితౌట్ కన్సెంటా అని చెప్పింది కేవలం మనుషులకి సంబంధించే. When it comes to animals, consent without consent అనే దానికి సంబంధం లేకుండా అది బెస్టియాలిటీ అవుతుంది, అది అన్యాచురల్ సెక్స్ అవుతుంది. ఇదివరకు త్రీ సెవెంటీ సెవెన్ ప్రకారం అఫెన్స్ అయింది. మరి ఇప్పుడు లేదు కదా అంటే జంతువులతో సెక్స్ చెయ్యొచ్చా, అది నేరం కాదంటే కాదు. Prevention of cruelty to animals act nineteen sixty one చెప్పి ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం యానిమల్స్తో సెక్స్ చేయటం అనేది నేరంగా పరిగణిస్తారు. ఖచ్చితంగా దీని నిమిత్తం శిక్ష ఉంటుంది.
అంటే ఇప్పుడు ఏదైతే ఎవరైతే వేశారో అది పిల్లు, దాన్ని విచారణకు స్వీకరిస్తారా లేదంటే ముందుగానే డిస్మిస్ చేసేటువంటి అవకాశం?
డిస్మిస్ చేసేటువంటి అవకాశం ఉంది, లేదా ప్రభుత్వం యొక్క వాదనలు కూడా విని తర్వాతైనా డిస్మిస్ చేసే అవకాశం ఉంది. అయితే రిలీఫ్ ఉండేటువంటి అవకాశం అయితే లేదు.
Right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఐపీసీలో ఉన్నటువంటి త్రీ సెవెంటీ సెవెన్ ఏదైతే ఉందో దాన్ని గతంలోనే పాక్షికంగానే రద్దు చేశారు. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టాల్లో పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక కొత్త చట్టం చేయి అని కోర్టులు చెప్పేటువంటి అవకాశమే లేదు. అది కేవలం ఏదైతే పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా మాత్రమే జరగాల్సినటువంటి అవసరం ఉంటుందని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.